ఆత్మ సాక్షాత్కారం భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర బోధనలు పుస్తక పఠనంలో నూట ఏడవ పేజీ. ఇక్కడ మరొక సాధువు ఎస్ఎస్ అనే అతడు, అతడుకి మంత్రజపంలో తర్ఫీదు బాగా ఉంది, ఉపనిషత్తుల గురించి కూడా బాగా తెలుసు, సంగీతంలో ప్రవీణుడు. ఇంకా పిన్నవయస్కుడైన బ్రాహ్మణ స్వామి అంటే అతనికి చిన్న చూపు అన్నమాట. ఆయనకు మంత్రాలు తెలియవు, సంగీతం రాదు, కానీ అమాయకత్వం వల్ల ఎందరినో ఆకర్షించగలిగాడు. అంతేగాక ఆ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని బాగా డబ్బు సంపాదించవచ్చు కదా, ఆ డబ్బుతో ఏ సత్కార్యాన్నైనా చేయవచ్చు కదా, అది చేయడు. ఒకసారి తిరువణ్ణామలైకి కాళహస్తి నుండి వచ్చి తిరిగి వచ్చి బ్రాహ్మణ స్వామితో, కేవలం నేను నిన్ను చూద్దామనే ఇంత దూరం వచ్చాను, నీకు దత్తాత్రేయ మంత్రోపదేశం చేస్తాను అన్నారు. బ్రాహ్మణ స్వామి ఆ ప్రతిపాదన పట్ల ఉదాసీనత వహించారు. అప్పుడు ఎస్ఎస్ నాకు దేవుడు కలలో కనిపించి ఈ ఉపదేశాన్ని నీకు చేయమని ఆజ్ఞాపించాను అన్నాడు. బ్రాహ్మణ స్వామి సరే అయితే ఆ దేవుడే నాకు కలలో కనబడి ఆ ఉపదేశాన్ని పొందమని చెప్పి నన్ను అటువైపు మొగ్గు చూపేటట్లు చేయమని అప్పుడు నేను తీసుకుంటానన్నాడు. కానీ ఎస్ఎస్ విడవలేదు. అది చాలా చిన్న మంత్రం, నువ్వు జపం వెంటనే ప్రారంభించవచ్చు అన్నాడు. బ్రాహ్మణ స్వామి, నేను ఆ జపాన్ని కొనసాగించకపోతే నీ మంత్రోపదేశం వలన ప్రయోజనమేమిటి? ఆ మంత్రోపదేశం పొందాలని నాకేమీ లేదు ఇప్పుడు అన్నారు. దానితో కోపం వచ్చినా చేసేది లేక ఎస్ఎస్ వెళ్ళిపోయారు. కానీ తనను దర్శించడానికి వచ్చిన వాళ్లతో బ్రాహ్మణ స్వామిని చూడడం దండగని, అతని వద్ద నేర్చుకోవాల్సిందేమీ లేదని, తనలాగే ఎవ్వరిని స్వర్గధామాన్ని చేర్చలేడని అవకాశం వచ్చినప్పుడల్లా అంటూ ఉండేవాడు. కొన్నాళ్ల తర్వాత అరుణాచల దేవాలయంలో అరటి తోటలో ధ్యానం చేసుకుంటూ ఉండగా హఠాత్తుగా బ్రాహ్మణ స్వామి రూపం కనబడి తనతో మోసపోకు అని చెప్పి అంతర్ధానమైంది. అప్పటి వరకు తాను అవహేళన చేసిన బ్రాహ్మణస్వామికి సిద్ధులు ఉన్నాయని, ఆయన దగ్గర పిచ్చి వేషాలు వేయకూడదని గ్రహించాడు. వెంటనే కొండ మీదకు పరిగెత్తాడు. జరిగిన దానికి బ్రాహ్మణస్వామికి చెప్పుకుని క్షమాభిక్ష వేడుకున్నాడు. తనని ఆవహించిన సిద్ధశక్తిని ఉపసంహరించమని కూడా కోరాడు. బ్రాహ్మణస్వామి మాత్రం తనకు ఏ సిద్ధులు లేవని, అతని పట్ల ఏ వైరిభావము లేదని చెప్పారు. ఒక్కొక్కసారి కొండ మీద బ్రాహ్మణ స్వామికి అంటూ పోస్టులో వచ్చే లేఖలను ఈయన తీసుకునేవాడు.